జై భీమ్. జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం రోజు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున బడుగులు, పెద్ద నాయకులు పాల్గొనే ఆ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. జంతర్ మంతర్ దగ్గర 26వ తారీఖు 11 గంటల నుంచి 4 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమం ప్రత్యేకించి రాజ్యాంగ హక్కుల సాధన, బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క హక్కుల గురించి, తర్వాత రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగానికే ప్రమాదం వచ్చిందని చర్చ జరుగుతున్న క్రమంలో దేశవ్యాప్తంగా దళిత, ఆదివాసీ, గిరిజన, ఓబీసీ మేధావులు కూడా ఒక పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా అక్కడికి పిలవాలని ఒక ఆలోచన చేసినాం. దానికి తోడు ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న 42% రిజర్వేషన్లని దానికి మద్దతు తెలుపుతూనే ఈరోజు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, తర్వాత ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ఇది సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న అంశాన్ని ఒకసారి జాతి ముందు ప్రస్తావన తెచ్చేందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మాలలకున్న మౌలికమైన అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఏదైతే రోస్టర్ పాయింట్లో నష్టం జరుగుతుందనే అంశాన్ని కూడా ప్రస్తావన తీసుకురావడం ఒకటి. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాంగ హక్కుల సాధన కోసం ఒక ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకోవాలని, పూలే అంబేద్కర్ ఐడియాలజీతో ముందుకు పోవాలని జాతీయ మాల మహానాడు భావిస్తుంది. కాబట్టి ఈ పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తర్వాత చాలామంది చాలా రోజులుగా వస్తున్న డిమాండ్ ఏంటంటే నూతనంగా కట్టిన పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టాలనే ఒక ఆలోచన వస్తుంది. దాన్ని కూడా ఒక అంశంగా పెట్టినాం. తర్వాత కరెన్సీ నోట్ల మీద కూడా అంబేద్కర్ గారి బొమ్మ పెట్టాలని ఒక ఆలోచన చాలామంది చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఒక ఏదైనా నోటుకు కానీ లేకపోతే ఒక స్పెసిఫిక్ దానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పుట్టుకకు కారణము అంబేద్కర్ గారు కాబట్టి ఆ డిమాండ్ కూడా వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఉన్న బడుగుల యొక్క అస్తిత్వం, సామాజిక న్యాయ పునాదిని మళ్ళొక్కసారి పునరాలోచించుకోవడానికి కేంద్ర ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరాన్ని కూడా గుర్తు తెచ్చే విధంగా ఈ చలో ఢిల్లీ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈరోజు జరగబోతున్న ఈ కార్యక్రమం కేవలం మాలలకు సంబంధించిన అంశమే కాదు.
జాతీయ స్థాయిలో పీడితులు, బాధితులు ఎవరైతే బడుగులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచనలకు రూపం ఇచ్చే విధంగా భవిష్యత్తులో జాతీయ మాల మహానాడు కార్యాచరణ ఉండబోతుంది. కాబట్టి మీరందరూ దీనికి సహకరించి పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి. జాతీయ స్థాయిలో ఉండే ఈ సామాజిక ఉద్యమకారులు, వివిధ రంగాల్లో పనిచేసే ముఖ్యులందరూ కూడా దాంట్లో పాల్గొంటారు. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి జాతీయ మాల మహానాడుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.